హాయ్ అండి, welcome to L Sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన L Sapthama tasty food channel వచ్చేసి సింపుల్గా ఈజీగా టమాటో కర్రీ అనేది చేసుకుందాం. అంటే టమాటో ఉల్లిపాయ కర్రీ అనమాట. ఇప్పుడు దానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసి అప్లోడ్ చేయగానే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. ఉల్లిపాయలు తీసుకున్నా, టమోటాలు తీసుకున్నా, టమోటాలు కూడా నాలుగు, ఉల్లిపాయలు ఆరు తీసుకున్నా, మీడియం సైజు. తర్వాత ఇందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. ఇక్కడ కొబ్బరి, వెల్లుల్లి దంచేసి పెట్టాను. తర్వాత కొత్తిమీర, కొత్తిమీర కూడా ఏంటంటే సన్నగా తరిగేసి పెట్టాను. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయలు, టమాటా కట్ చేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేద్దాం. ఉల్లిపాయ ఈ సైజు ఉండాలన్నమాట. ఈ సైజు ఉంటేనే బాగుంటుంది. ఇలానే మొత్తం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ మాత్రం కట్ చేసుకున్నాము. తర్వాత టమోటాలు కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు టమాటో కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇండక్షన్ ఆన్ చేసేసి బౌల్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం.
ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేద్దాం. తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేద్దాం. తర్వాత కొబ్బరి వెల్లుల్లి దంచుకున్నాం కదా, అది వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ టమాటో ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇది కూడా ఏంటంటే బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసేద్దాం. అంటే మనకు గ్రేవీ ఎంత కావాలనో దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మాత్రం సరిపోతుంది. ఒక్కసారి ఇలా మిక్స్ చేసి క్యాప్ పెట్టేసి బాయిల్ చేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు పెడదాం. చూద్దాం ఒకసారి బాయిల్ అయిపోయిందేమో. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా వేసేద్దాం. దీనికి ఏంటంటే కొత్తిమీర ఉంటేనే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇండక్షన్ ఆపేసుకుందాం. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం.
చూసారు కదా, మసాలా లేకుండా సింపుల్గా ఈజీగా ఉల్లిపాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది. కాకపోతే ఏంటంటే మనం క్వాంటిటీ అనేది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదా, అది గార్నిష్ చేసుకుందాం. రెడీ అయిపోయింది. చూసారా, ఇది వచ్చేసి మనకు రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. దోశలో కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఏం లేదు కానీ తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు కదా అన్నది నా ఉద్దేశం అనమాట. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇలా అయితే ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో పెట్టేయండి.